సాంకేతికత అందుబాటులోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా అనేక రకాల సేవలు ప్రజలకు దగ్గరయ్యాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు తమ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడానికి టెక్నాలజీని విరివిగా ఉపయోగించుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో తపాలా శాఖ సైతం ఖచ్చితమైన చిరునామా అందించడమే లక్ష్యంగా నూతన టెక్నాలజీని తీసుకొచ్చింది. ఇదివరకే ఉన్న పిన్ కోడ్తో పాటు సరికొత్తగా డిజిపిన్ను రూపొందించింది. పిన్ కోడ్తో పోలిస్తే చిరునామా మరింత ఖచ్చితత్వంతో ఉండేలా డిజిపిన్ను తపాలా శాఖ తీసుకొచ్చింది. మరి దీన్ని ఎలా అభివృద్ధి చేశారు, ఎలా పనిచేస్తుంది, ఉపయోగాలేంటి అనే విషయాలను తెలంగాణ తపాలా శాఖ chief post master general doctor P Vidyasagar రెడ్డిని అడిగి తెలుసుకుందాం.
చిరునామాను సులభంగా కనుక్కోవడానికి సాధారణంగా ఎవరైనా సరే పిన్ కోడ్ ఉపయోగిస్తారు. అందరి సౌకర్యార్థం తపాలా శాఖ ఆధ్వర్యంలో ఈ పిన్ కోడ్ను అందుబాటులోకి తెచ్చారు. మరింత అందుబాటులో ఉండే విధంగా కూడా ప్రస్తుతం తపాలా శాఖ డిజిపిన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ డిజిపిన్ ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎందుకు అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం వచ్చిందని తెలుసుకోవడానికి తెలంగాణ తపాలా శాఖ chief post master general doctor P Vidyasagar Reddy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకున్నాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం ఇదివరకు పిన్ కోడ్ అందుబాటులోకి ఉంది, ప్రస్తుతం డిజిపిన్ అనే మాట వినబడుతుంది. ఆ డిజిపిన్ అని అంటే ఏంటి సార్, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
మీరు చెప్పినట్లుగా పిన్ కోడ్ అనేది నైన్టీన్ సెవెంటీస్లో పోస్టల్ డిపార్ట్మెంటు దేశమంతటా కూడా పిన్స్ను ఎస్టాబ్లిష్ చేసింది. ఇది రెండు పర్పసెస్ కోసము చేయడం జరిగింది. ఒకటి మెయిల్ సార్టింగ్, అంటే ఇక్కడ ఉత్తరాలు రాసిన వాళ్ళు వేరే ఊరికి పంపించాలంటే మొత్తం అడ్రస్ చదవాల్సిన అవసరం లేకుండా కంట్రీని అంతటిని కూడా బాగా విభాగించి దానికి నంబర్లు ఇచ్చారు. రెండోది రూటింగ్ కోసం. ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళాలి అంటే రూట్ ఎలా వెళ్తుంది, బై ట్రైన్ వెళ్తుందా, బై రోడ్ వెళ్తుందా, బై ఎయిర్, దానికి అనుగుణంగా దీనిని అప్పట్లో డిజైన్ చేశారు. సో ఇది ఇంటర్నేషనల్గా కూడా యాక్సెప్టెడ్ నంబర్ అనమాట. కొరియర్ కంపెనీలు వాడుతున్నారు, ఈ కామర్స్ కంపెనీలు కూడా సేమ్ పిన్ కోడ్స్నే వాడుతున్నారు. అయితే ఇప్పుడు మీరు అడిగినట్లుగా డిపార్ట్మెంట్ ఏం చేసింది అంటే డిజీ పిన్ అనే కొత్త వ్యవస్థను తీసుకుని వచ్చింది. ఇది డిజీ పిన్ అంటే డిజిటల్ పోస్టల్ ఇండెక్స్ నంబర్. ఇది లొకేషన్ ఐడెంటిఫైయర్ అనమాట. అంటే ఒక pin code, for example five lakhs one అనే పిన్ కోడ్ ఉంది అంటే హైదరాబాద్ జీపీఓ కింద ఇది వస్తుంది.
ఓకే,
దీని కింద దాదాపుగా ఒక పది స్క్వేర్ మీన్ ఒక four five square kilometre area ఇది సర్వ్ చేస్తుంది అనమాట. డిజీ పిన్ అనే వరకు ఏమవుతుందంటే ఈ ఈ పిన్ కోడ్లో ఫోర్ ఇంటూ ఫోర్ మీటర్స్ అంటే నాలుగు ఇంటూ నాలుగు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉండేటటువంటి ఏరియాని డిమార్కేట్ చేస్తుంది అనమాట. అంటే ఈ ఈ బిల్డింగ్ యొక్క ఈ కార్నర్లో కూర్చుంటే ఇక్కడ మనం పిన్ కోడ్ తీసుకుంటే ఫైవ్ ల్యాక్స్ వన్నే వస్తుంది.
ఫైవ్ ల్యాక్స్ వన్ వస్తుంది. అవును.
డిజిపిన్ తీసుకుంటే వేరేగా వస్తుంది, ఎందుకంటే ఈ పదహారు చదరపు మీటర్లు వేరు కాబట్టి. ఇది ఎందుకు అంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్కు డెలివరీస్ కోసము, సర్వీస్ డెలివరీ కోసం ఉపయోగపడుతుందని చెప్పి దీన్ని భారత ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఇది డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే స్కీమ్ కింద గవర్నమెంట్ మా department of post triple I T Hyderabad, double I T Hyderabad, Indian Institute of Technology హైదరాబాద్తో కూడా, దాని తర్వాత National Remote Sensing Centre Hyderabad ISRO వారిది ఏదైతే ఉందో దాంతో కూడా కొలాబరేట్ చేసి ఇది చేశారనమాట. ఇది చేయడంలో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే ఇండియా మ్యాప్ని అంతటిని కూడా ఫస్ట్ టెన్ లెవెల్స్లో చేశారు. అంటే ఇప్పుడు డిజిపిన్ అంటే పది సంఖ్యలు లేకపోతే ఆల్ఫా న్యూమరిక్ కోడ్ వస్తుందన్నమాట. అంటే పదహారులో అంటే జీ నేను జీరో నుంచి నైన్ వరకు నంబర్స్, అలాగే ఈ మిగిలిన వాటికి వచ్చే వరకు సిక్స్టీన్లో మిగిలిన వచ్చే వరకు ఆల్ఫా ఆల్ఫాబెట్స్ యూజ్ చేశారు. సో ఇది వాడడం వల్ల డిజిపిన్ డిజిపిన్ గ్రిడ్స్ ఏర్పరిచారనమాట. ఫస్ట్ భారతదేశాన్ని పదహారు గ్రిడ్స్గా డివైడ్ చేశారు. ఈ పదహారు గ్రిడ్స్లో ఏదన్నా ఒక గ్రిడ్ తీసుకుంటే, గ్రిడ్ ఉదాహరణకు మూడు నెంబర్లు ఉండే గ్రిడ్ తీసుకుంటే ఆ గ్రిడ్కి వెళ్ళి సెకండ్ లెవెల్లో మళ్ళీ పదహారు చేశారు. మళ్ళీ దాంట్లో ఒక భాగం తీసుకొని మళ్ళీ దాన్ని మూడోసారి చేశారు, అప్పుడు పదహారు వచ్చింది. మళ్ళీ దాంట్లో ఒక భాగం తీసుకొని చేశారు. ఇట్లా చేసుకుంటూ వెళ్ళి పదోసారి చేసినప్పుడు మీకు ఈ ఫోర్ ఇంటూ ఫోర్ మీటర్స్ వస్తుందన్నమాట. సో మీకు ఏ లొకేషన్కి వెళ్ళి అయినా కానీ డిజిపిన్ కావాలి అంటే ఆ టెన్ డిజిట్స్ వస్తాయి. ఈ టెన్ డిజిట్స్ అర్థం ఏమిటి అంటే భారతదేశం అంతట్లో కూడా ఫస్ట్ డిజిట్లో ఎక్కడ ఏ గ్రిడ్లో ఉంది, రెండో లెవెల్లో ఏ గ్రిడ్లో ఉంది, మూడో లెవెల్లో ఏ గ్రిడ్లో ఉంది, నాలుగో లెవెల్లో ఏ గ్రిడ్లో ఉంది, అలా పదో నెంబర్లో ఏ గ్రిడ్లో ఉంది అనేది తెలుస్తుంది అనమాట.
పిన్ కోడ్కి డిజి పిన్కి తేడా ఏంటి సార్? ఎందుకంటే పిన్ కోడ్ అంటే ఇదివరకు సపోజ్ మీరు అన్నారు ఫైవ్ ల్యాక్స్ వన్ అన్నారు, ఇది జీపీయూ పరిధిలోకి వస్తుంది అన్నారు. డిజిపిన్ పర్టికులర్ యాక్యురసీగా అని చెప్తున్నారు. దాన్ని సెట్ చేయడంలో ఏ విధంగా ఎలాంటి టెక్నాలజీ యూజ్ చేసుకున్నారు సార్?
డిజిపిన్ అనేది లొకేషన్ ఐడెంటిఫైయర్ అనమాట. అంటే ఇప్పుడు మనకి జీపీఎస్ ఎలాగైతే లొకేషన్ తీసుకుని వెళ్తుందో ఇది లొకేషన్ ఐడెంటిఫైయర్ అనమాట. సో ఇది ఎలాగే అంటే ఈ four into four square meters దాకా ఇది డిఫైన్ చేస్తుంది. పిన్ కోడ్ వచ్చే వరకు ఎక్కువ స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా దాని కింద ఉంటుంది. అయితే ఇది మీకు పిన్ పాయింటెడ్ అక్యురసీ ఉంటుందన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు నా డిజిపిన్ ఏంటనేది నేను ఎలా తెలుసుకోగలను సార్? సపోజ్ నేను ఖైరతాబాద్లో ఉంటాను, నా డిజిపిన్ పర్టికులర్గా ఏందని తెలుసుకోవడానికి టెక్నాలజీ ఏ విధంగా యూజ్ చేసుకోవాలి?
మీరు దీనికి యాప్ లేదు. అయితే మీరు మన హెచ్టిటిపి ఇంటర్నెట్కి వెళ్ళి D A C dot India post dot G O V dot in slash my DIGIPIN అని నొక్కితే మీకు ఆటోమేటిక్గా డిజిపిన్ ఫెచ్ అయిపోతుంది అనమాట. దాన్ని మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అంబులెన్స్ కోసము ఈ నెంబర్ కానీ పంపించినట్లయితే వాళ్ళ వాళ్ళ దాంట్లో కూడా ఇది ఎంబెడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ దగ్గరికి ambulance with in without loss of time, మళ్ళీ మీకు ఫోన్ కాల్స్ అవసరం లేకుండా ఎక్కడైనా కానీ మీకు ఇంటి దగ్గరికి తొందరగా వస్తుంది అనమాట.
ఇప్పటి వరకు పిన్ కోడ్ వ్యవస్థ దాదాపు ఐదు దశాబ్దాలు దాటిపోయింది కాబట్టి అవును, అంటే అందరికీ అంటే పిన్ కోడ్ అనగానే కొరియర్ సర్వీసెస్ అన్నారు మీరు ఇదివరకు.
ఎస్, నైన్టీన్ సెవెంటీస్లో వచ్చింది.
ఈ పిన్ కోడ్ని దాదాపు అందరూ ప్రతి ఒక్కరు కూడా పిన్ కోడ్ని యూజ్ చేసుకుంటారు.
ఎస్,
ఇప్పుడు డిజిపిన్ను పిన్ కోడ్ వ్యవస్థను ఏ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు యూజ్ చేసుకుంటున్నారు, డిజిపిన్కి సంబంధించి అదేవిధంగా యూజ్ చేసుకోవడానికి మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, మిగతా శాఖలతో ఏ విధంగా సమన్వయం చేసుకుంటున్నారు?
ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్రక్రియను వేగవంతం చేయడం కొరకు కొన్ని డిపార్ట్మెంట్స్ను మేమే సొంతంగా ఇక్కడ ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఎమర్జెన్సీ సర్వీసెస్కు సంబంధించినటువంటి పోలీస్ కంప్లైంట్ ఏదైనా ఉన్నా కానీ హండ్రెడ్ కానివ్వండి, లేకపోతే ఎం అంబులెన్సెస్ కానివ్వండి, లేకపోతే ఈ ఫైర్ యాక్సిడెంట్లు కానివ్వండి, వీళ్ళకు ఉండే వాటిని కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటిగ్రేట్ చేసింది. ఒక నెంబర్ తోటి అన్నీ కూడా చేసేటట్లుగా ఒక కాల్కు అన్నీ కూడా అవైలబుల్ తెచ్చింది. సో వాళ్ళని మేము అప్రోచ్ అవుతున్నాం. అప్రోచ్ అయ్యి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏమిటంటే ఈ మన డిజిపిన్ యొక్క యూటిలైజేషన్ కోసం ఇది ఓపెన్ సోర్స్లో పెట్టారు, జిట్హబ్లో ఉందన్నమాట. ఇది వీళ్ళు వాళ్ళ డేటాబేస్లో కానీ ఎంబెడ్ చేసుకున్నట్లయితే ఈ కస్టమర్ ఎవరైతే యూజర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా వచ్చేస్తారు. సో ఇది తీసుకురావడం కోసము మన ఈ మన ఇది ఎమర్జెన్సీ రెస్పాన్స్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్లో ఉందో వాళ్ళతోటి మేము టేకప్ చేస్తున్నాం. అలాగే చీఫ్ సెక్రటరీ గారిని కూడా గత వారం కలవడం జరిగింది. ఇలాగ వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఏదైతే ఉంది health department, revenue department, disaster relief department, ఇలాగ ఎమర్జెన్సీకి సంబంధించి ప్రజలకు సత్వరమే అందవలసిన డిపార్ట్మెంట్స్ని ఐడెంటిఫై చేసి వారికి కలిసి వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వారు ఏం చెప్పారంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి చెప్పి ఇది ఎంబెడ్ చేసుకునేటట్లుగా చూడమని చెప్పారనమాట. సో ఇది వాళ్ళ దగ్గర నుంచి మేము కూడా వాళ్ళతో టేకప్ చేసి వాళ్ళు కూడా ఫెసిలిటేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా కూడా ఫీడ్బ్యాక్ ఉంటే కూడా తీసుకొని ఇది ఇంకా ఫర్దర్ డెవలప్ చేయడం కోసం కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం.
అంటే పిన్ కోడ్ పూర్తిగా మర్చిపోవాల్సిందేనా, దాన్ని పక్కకు పెట్టాల్సిందేనా డిజిపిన్ వచ్చిన తర్వాత, లేకపోతే రెండింటి వినియోగం కూడా ఉంటుందా, తేడా ఏముండొచ్చు?
పిన్ కోడ్ ఖచ్చితంగా ఉంటుంది. డిజిపిన్ అనేది అన్ని పట్టుకొని మీరు సార్టింగ్ అనేది చేయలేరు. డిజిపిన్ తోటి సార్టింగ్ కష్టం ఇప్పుడు. At the same time second point is routing కూడా దానికి మనకు తెలియదు. ఒక లొకేషన్ నుంచి ఇప్పుడు జీపీఓ నుంచి జీపీఓ పిన్ కోడ్లో లొకేషన్ వస్తుంది, ఎక్కడి నుంచైనా లొకేషన్ వస్తుంది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ నుంచి మీకు ఒక పార్సల్ రావాలా, ఢిల్లీ నుంచి మీకు ఒక వస్తువు రావాలా అంటే మీకు ఈ ఈ పిన్ కోడ్కు వచ్చే వ్యవస్థ ఇప్పట్లో లేదు. కాబట్టి పిన్ కోడ్ అనేది కంపల్సరీగా ప్రజలు యూజ్ చేస్తూ ఫర్దర్ యూసేజ్ కోసము, ఫర్దర్ బెనిఫిట్ కోసము డిజిపిన్ వాడుకుంటారు.
ఓకే సార్, ఇప్పుడు మనం డిజిపిన్ క్రియేట్ చేసుకోవడానికి వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఉన్న లొకేషన్ నుంచి అంటున్నారు కదా, దానికి సంబంధించి పర్సనల్ డేటా ఏమన్నా లింక్ చేయాల్సి ఉంటుందా? దానికి సంబంధించిన వివరాలు.
ఏమీ లేదండి. లొకేషన్ మీ ఇంటి డేటా కానివ్వండి, పర్సనల్ డేటా కానివ్వండి, లింకేజ్ అస్సలు లేదు. ఇది కం totally compliant to the privacy norms.
ప్రస్తుతము ఈ డిజిపిన్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఏ దశలో ఉంది సార్?
దేశవ్యాప్తంగా దీన్ని అమల్లోకి తీసుకుని వచ్చారు. అన్ని చోట్ల కూడా దీన్ని వినియోగిస్తున్నారు.
అంటే దీనికోసం సపరేట్గా పోస్టల్ డిపార్ట్మెంట్ యూజ్ చేస్తున్న టెక్నాలజీ ఏంటి సార్? అంటే ఆల్రెడీ ఐఐటి హైదరాబాద్ రిమోట్ సెన్సింగ్ అన్నారు కదా, మీరు దానికి సంబంధించి ఏ విధంగా మేనేజ్ చేయాలి?
మాకు ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళకి
ఎందుకంటే దానికి సంబంధించిన సర్వర్ క్రియేట్ యూజ్ చేయడం అట్లా ఉంటుంది కదా, పోస్టల్ డిపార్ట్మెంట్ దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా?
ఇది ఇదంతా తయారు చేసి హోస్ట్ చేసింది మాత్రము Centre for Excellence in Postal Technology అని సిఈపిటి అని ఉంది, అది మైసూర్లో ఉంది. అక్కడ వాళ్ళు దీన్ని చూసుకుంటున్నారు అనమాట.
పోస్టల్ పిన్ కోడ్ నుంచి పోస్టల్ ఇండెక్స్ నెంబర్ నుంచి కూడా డిజిపిన్కి వచ్చారు. ఆ డిజిపిన్లో ఇంకా ఫ్యూచర్స్ ఏముండ అంటే ఎలా ప్లాన్ చేస్తున్నారు సార్ ఇంకా దాని లక్ష్యంగా?
ఇదే దీని నెక్స్ట్ స్టెప్ కోసము ఇప్పుడు డిజిపిన్ అమలు చేస్తున్నారు కదా, సో దీన్ని ఓపెన్ సోర్స్లో పెట్టి సజెషన్స్ అవి తీసుకుంటున్నారు, మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏమిటంటే డిజిటల్ అడ్రస్ కోడ్ అనేది అనమాట. సో దానికోసము ఈ ఇక్కడ ఇచ్చే ఇన్పుట్స్ కూడా తీసుకుంటారు. ఆ డిజిటల్ డిజిటల్ అడ్రస్ కోడ్ అనేది వచ్చినప్పుడు that will be a different line of mail sorting and I mean routing.
అవును.
So ఇప్పుడు ఫోర్ ఇంటూ ఫోర్ కూడా మనం సార్ట్ చేయగలిగినటువంటి కేపబిలిటీ రావాలి అంటే ఈ డిజిటల్ అడ్రస్ కోడ్ రావాలన్నమాట. సో అది ఇంకా ఇన్ అండర్ ప్రాసెస్ అనమాట.
పిన్ నుంచి డీజీపిన్కి వచ్చారు. ఇంకా పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే టెక్నాలజీ చాలా అందుబాటులోకి వస్తుంది, పోటీగా కూడా చాలా ప్రైవేట్ రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తెస్తున్నారు. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ అనుకోండి, బ్యాంకింగ్ ఫైనాన్స్ అనుకోండి, ఈ విధంగా కొరియర్స్ అనుకోండి, వాటిని తట్టుకోవడానికి ఇప్పటికే పోస్టల్ డిపార్ట్మెంట్ చాలా అధునాతనమైన మార్పులు తీసుకొస్తుంది. అందులో భాగంగా ఎన్నో సర్వీసెస్ కూడా అందిస్తుంది. ఈ డిజిపిన్ తరహాలో ఇంకా అంటే ఇప్పటికే డిజిటల్ అడ్రస్ అంటున్నారు, ఇంకా కొత్త మార్పు తెచ్చే విధంగా ఏమైనా ఆలోచన ఉందా ఇంకా?
ఇందులో తప్పకుండా, ఎందుకంటే టెక్నాలజీ చేంజ్ అవుతుంది, పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది ఎప్పటికప్పటికి తన రూపురేఖలు మార్చుకుంటూ ఉంది కాబట్టే it is a continuously evolving organization.
అవును, survive అవుతుంది. అవును అవును
ఎప్పుడు ఫిక్స్ కాలేదు, నూట యాభై సంవత్సరాల ఆర్గనైజేషన్ ఇది. సో అదర్వైజ్ మార్పు లే మార్పును ఆకలించుకోకుండా ఉంటే అవుట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ వెళ్ళిపోతుంది, చాలా ఆర్గనైజేషన్స్ వెళ్ళిపోయాయి.
అవును, అవుట్ ఆఫ్ డ్యూటీ.
సో ఇది కంటిన్యూస్లీ ఇవాల్వింగ్ ఆర్గనైజేషన్ కాబట్టి టెక్నాలజీ మారుతుంది, పీపుల్స్ డిమాండ్ మారుతుంది, వాటిని అన్నింటినీ చేసుకుంటూ ఫ్యూచర్కి వెళ్తూనే ఉంటుంది. ప్రస్తుతానికి పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పోస్ట్ ఆఫీసెస్ తెలంగాణలో నూట పన్నెండు సర్వీసెస్ ప్రజలకు అందిస్తున్నాం, నూట పన్నెండు సర్వీసెస్.
Okay sir.
So ఇవి దీంట్లో అధిక శాతం డోర్ స్టెప్ దగ్గరనే అందిస్తున్నాం.
అవును,
ఆన్లైన్లో కూడా నలభై సర్వీసెస్ దాకా ఉన్నాయి. ఏజెన్సీస్ ద్వారా ట్వంటీ సర్వీసెస్ ఉన్నాయన్నమాట. సో ఈ పోస్ట్ ఆఫీసెస్ ద్వారా ఇప్పుడు ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్కి వస్తేనే ఉండేది, ఇప్పుడు నాలుగు విండోస్. ఒకటి కౌంటర్ దగ్గరకు వస్తే, రెండోది మేము మీ డోర్ స్టెప్ దగ్గరకు వస్తే, మూడోది ఆన్లైన్లో, నాలుగోది ఏజెన్సీ సర్వీసెస్.
ఓకే.
సో ఇలా ఇప్పుడు నాలుగు విండోస్లో పోస్టల్ సర్వీసెస్ ఉన్నాయి. ఇంకా ఎక్కువ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ డిజిపిన్ పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా చాలా యూజ్ అవుతుంది మీకు.
న్యాచురల్లీ మాకు ఇదేంది అడ్రస్లు, దాని తర్వాత మా సిస్టంలో కూడా. సో ఇది మిస్సెంట్స్ అనేటివి ఇప్పుడు ప్రస్తుతానికి చాలా ఇబ్బందికరమైన సమస్య. నగరాలు ఎక్స్పాండ్ అయిపోతున్నాయి, మల్టీ స్టోరీ బిల్డింగ్స్ వచ్చేస్తున్నాయి. కానీ ఎవరు పోస్టల్ డిపార్ట్మెంట్కు మాకు మేము ఇక్కడ చేరాము అని ముందు చెప్పరు, చేరిన తర్వాత కూడా చెప్పరు.
అవును.
వాళ్ళు ఏదో అడ్రస్ ఇస్తారు, తెలిసి తెలియకుండా ఇచ్చేస్తారు. సో దాంతో ఏమవుతుంది, ఆ అడ్రస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండదన్నమాట. సో అందుకని ఇప్పుడు దీంట్లో నో your pin code అనేది కూడా ఉంది. ఇప్పుడు నో your pin code అనేది కూడా ఉంది అనమాట దీంట్లో.
ఓకే.
సో నో your డిజీ పిన్కి బదులుగా నో your pin code అంటే మీరు ఇక్కడ కూర్చున్నారు, సో ఇక్కడికి మీకు ఆర్టికల్ రావాలంటే ఈ ఏరియా పిన్ కోడ్ మీకు ఆటోమేటిక్గా వస్తుంది అనమాట.
ఓకే.
కరెక్ట్ పిన్ కోడ్ కూడా మీరు వేయచ్చు. సో మీకు ఈ పిన్ కోడ్ వ్యవస్థ, డిజిపిన్ వ్యవస్థ అనేది ప్రజలకు అందుబాటులోకి తేవడానికి, మీరు ప్రజలకు కరెక్ట్ పిన్ కోడ్ తేవడం కొరకు ఇది ఉపయోగపడుతుంది. న్యూలీ ఎక్స్పాండింగ్ ఏరియాస్లో వాళ్ళ పిన్ కోడ్ ఏది అనేది ఇప్పుడు కరెక్ట్గా వాళ్ళు ఎక్కడికో వెళ్ళి అడగనవసరం లేదు. వాళ్ళ పిన్ కోడ్ వాళ్ళ మొబైల్ ఫోన్ నుంచి కానీ, డెస్క్టాప్ నుంచి కానీ, ల్యాప్టాప్ నుంచి కానీ, ఇది నేను చెప్పినటువంటి వెబ్సైట్ మా department D A C dot India post dot G O V dot in my DIGIPIN or know my my pin code అంటే మీకు కరెక్ట్ పిన్ కోడ్ వస్తుంది. మీ ఇంట్లో కూర్చొని పిన్ కోడ్ తీసి దాన్ని మీరు ఫిలప్ చేసినట్లయితే మిస్సెంట్స్ అనేటివి ఉండవు.
ఓకే.
మిస్సెంట్స్ అనేటివి ఉండకపోతే ప్రజలకు తొందరగా వచ్చేస్తాయి అన్నమాట, ఈజీగా వస్తుంది, ఫాస్ట్గా వస్తుంది.
సర్వీసెస్ ఈజీగా వస్తాయి. Okay sir, thank you very much sir.
నమస్తే, thank you.
ప్రజలకు మరింత సౌకర్యంగా ఉండేలా తపాలా శాఖ డిజిపిన్ అందుబాటులోకి తెచ్చింది. ఇందులో మరింత ఇంకా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మరిన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండే విధంగా కూడా తపాలా శాఖ ప్రణాళిక రచిస్తున్నట్టు కూడా Chief Post Master General Doctor P V S Reddy గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.